గోదాదేవి అసలు కథ తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకుమీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ కృష్ణుడే విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలలని అర్పిస్తూ ఉండేవాడు విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తిమీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది ఆయనను విష్ణుభక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అంటే పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్నికూడా అందించారు అలాంటి పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు ఆమెకు కోదై అంటే పూలమాల అన్నపేరుతో గారాబంగా పెంచసాగాడు విష్ణు చిత్తుడు ఆ పేరే క్రమంగా గోదాగా మారింది గోదాదేవి చిన్ననాటినుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ ఆడుతూపాడుతూ పెరిగిందే యుక్తవేసు వచ్చేసరికి ఆ భక్తి కాస్తా ప్రేమగా మారిపోయింది మూసినా తెరిచినా ఆ నల్లనివాడే కనిపించసాగాడు తన ఉన్న స్నేహితురాళ్లంతా ఒకప్పటి గోపికలని తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది అంతేకాదు తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతునికోసం రూపొందించే మాలలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుని చూసుకుని మురిసిపోయేది ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంటపడనే పడింది తన కూతురు చేసిన పనివల్ల ఇన్నాళ్లు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు కాని రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదుకదా ఆనందం కలుగుతుందని తెలియచేశాడు ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణప్రేమని మరింతగా పెంచాయి తనకు పెళ్లంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కైనమైన నియమాలని పాటించాల్సి ఉంటుంది అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన కూడా ప్రోత్సహించింది తన స్నేహితురాళ్లను మేలుకొలిపేందుకు వారికి వ్రత విధానాలను తెలియచేసేందుకు తనలో కృష్ణభక్తిని వెల్లడించేందుకు ముప్పె పాసురాలను పాడింది గోదా అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావాయి ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు దాంతో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు శ్రీరంగంలోని ఆలయ అర్చకులకుకూడా ఈ విషయాన్ని తెలియచేశాడు కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయల్దేరాడు అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు పెళ్ళికూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ చేయండి తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి